Praise the Lord. మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాల సమయంలో dailybread కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేమైన ఆత్మీయులారా, దేవుని బిడ్డలారా, Yesayya krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? ప్రతిరోజు మరి ఉదయము సాయంత్రము ప్రార్థన చేసుకుంటున్నారా? దేవుని లేఖనాలు చదువుతున్నారా? అయితే దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సమృద్ధిగా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. సరండి, మంచిది. మరి దేవుడు మనకి ఉదయకాల సమయంలో మరి చక్కటి వర్తమానం మనకు అనుగ్రహించాడు. ప్రతిరోజు దేవుడు ఉదయమే వేకుజామునే తన వాక్యాల చేత మనల్ని బలపరుస్తూ, వాక్యంలో స్థిరపరుస్తూ, ఆ రీతిగా దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. అందును బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. సరండి, ఈ రోజు దేవుడు మనకి ఇచ్చిన వాక్యం చదువుకుందాం. సామెతలు 28:1 రెండవ వరుస అండి, నేను చదువుతున్నాను. సామెతలు 28:1 రెండవ వరుస. నీతిమంతులు సింహం వలె ధైర్యముగా నుందురు. ఏమని ఉందండి దేవుని వాక్యం? నీతిమంతులు సింహం వలె ధైర్యంగా నుందురు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీతిమంతులు అంటే మరి దేవుని నమ్మి ఆయన కొరకు జీవిస్తూ ఆయన కొరకు నిలబడినటువంటి వారందరూ కూడా నీతిమంతులే. నీవు నేను మనమందరం కూడా నీతిమంతులం. నీతిమంతులు మరి ఎలా ఉంటారట అని అంటే సింహం వలె ధైర్యంగా ఉంటారంట. చూడండి, మరి అడవిలో చాలా రకరకాల జంతువులు మరి ఉంటాయి కదండి. ఎన్ని జంతువులు ఉన్నా మరి సింహం చాలా ఘనత వహించింది. ఎందుకంటే మరి అడవికి రాజు ఎవరు అని ఎవరని అడిగితే ఏం చెప్తారండి? సింహం అని చెప్తారు కదా. ఎందుకంటే అది గంభీరంగా ఉంటుంది. అది ఒక్కసారి మరి గురిపెట్టిందంటే అది తప్పకుండా ఆ వేటాడి తీరుతుంది. ఒక జంతువును, అది వేటాడే జంతువును కనుక చూసిందనుకోండి, అది దాన్ని పట్టేంత వరకు, దాన్ని వేటాడేంత వరకు అది వదలదు. అంత పట్టుదలగా, అంత గంభీరంగా, అంత ధైర్యంగా అది వేటాడుతుంది. అందుకనే అడవికి రాజు సింహం. అయితే సింహంతో పోల్చబడింది. ఎవరిని పోల్చారని అంటే నీతిమంతులు. నీతిమంతులు ధైర్యంగా ఉంటారంట, సింహంలాగా ధైర్యంగా ఉంటారంట. అయితే కొన్నిసార్లు అదే నీతిమంతులు మరి భయపడుతూ ఉంటారు కదండి. మరి యూదాగోత్రపు సింహమైన పిల్లలము అని మనం చెప్పుకుంటాం, కానీ కొన్ని సమస్యలు వచ్చినప్పుడు, కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు, కొన్ని శ్రమలు వచ్చినప్పుడు భయపడుతూ ఉంటారు కదండి, దిగులు పడుతుంటారు. అయ్యో, ఎలా మేము ఈ పరిస్థితి నుండి బయటపడాలి, ఎలా మేము తప్పింపబడాలని మరి కొంచెం భయపడుతూ ఉంటాం. అయితే చూడండి, నేను ఒక చిన్న ఉపమానం చెప్తాను. ఏంటంటే ఓ సింహం ఉందండి. సింహానికి ఒక చిన్న సింహం పిల్ల పుట్టింది. పుట్టి ఒక 3-4 రోజులు అయింది. అయితే సింహం ఏం చేసింది తెలుసా అండి, తల్లి సింహం అది వేటాడడానికని అది వేటకని వెళ్ళింది. వెళితే తల్లితో పాటుగా ఈ చిన్న సింహం కూడా వెళ్ళిపోతా ఉంది. వెళ్ళిపోయింది, దారి తప్పిపోయింది. తల్లి ఒకవైపు వెళ్ళిపోయింది, ఈ పిల్ల మరి తల్లిని వెతుక్కుంటూ వెళ్ళిపోయింది. 3-4 రోజులు అయింది కాబట్టి తనకు అంతగా తెలియదు. అయితే ఆ అడవి వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఓ ప్రక్క కొంచెం దూరములో మరి ఈ జింక మంద, జింకలు ఉంటాయి కదండి, లేడీ దుప్పులు ఉంటాయి కదండి, అవన్నీ కూడా మరి మేస్తా ఉన్నాయి. ఈ చిన్న తప్పిపోయినటువంటి సింహం పిల్ల ఏం చేసింది తెలుసా అండి, దారి తప్పిపోయి ఆ గుంపులో చేరిపోయింది. ఆ యొక్క దుప్పి ఆ యొక్క గుంపు ఉంది కదండి, ఆ గుంపులో చేరిపోయింది. అయితే ఈ యొక్క దుప్పి ఆ యొక్క గుంపు మరి దీన్ని చూసుకుంటూ ఉన్నాయన్నమాట. ఇది చిన్న సింహం పిల్ల కూడా ఆ యొక్క దుప్పి యొక్క దుప్పుల గుంపులో చేరి అవి ఏదైతే తింటుందో ఈ చిన్న సింహం పిల్ల కూడా వాటితో పాటుగా తింటూ వాటితో పాటుగా ఆడుతూ తిరుగుతూ చక్కగా సరదాగా గడుపుతా ఉంది ఈ సింహం పిల్ల. అయితే కొన్ని రోజులు గతించిపోతా ఉంది. దుప్పులు ఏం తింటాయండి? ఆకులు, అలములు, పచ్చడి గడ్డి అవే కదా తింటాయి. ఇది కూడా అవిటితో ఎదుగుతుంది కదండి, ఈ యొక్క దుప్పి గుంపులో ఎదుగుతుంది కదండి. అవి ఏం తింటున్నాయో ఈ సింహం పిల్ల కూడా అదే తింటుంది. అయితే కొన్ని రోజులు అయిపోయింది, ఈ సింహము పెరిగి ఈ పిల్ల పెరిగి పెద్దదైపోయింది. పెద్దదైపోయిన తర్వాత ఇంకా అలా రోజులు గతిస్తూ ఉంటే ఈ తల్లి సింహం ఏం చేసింది తెలుసా, ఒకరోజు ఆకలి అవుతుంటే వేటాడడానికని అది గాండ్రించుకుంటూ తిరుగుతూ ఉందన్నమాట. శబ్దం భయంకరంగా చేస్తూ ఉంది, దానికి ఆకలి వేస్తుంది కదా, మరి వేటాడాలి కాబట్టి అది గాండ్రించుకుంటూ అని తిరుగుతూ ఉందన్నమాట. తిరుగుతూ ఉంటే ఈ శబ్దం ఎవరున్నారు, ఈ యొక్క దుప్పిల గుంపు ఉంది కదండి, ఈ జింకల గుంపు ఉంది కదా, అవి విన్నాయి. విని అమ్మో మన వేటాడడానికి సింహం వస్తుంది, సింహం రాజు వస్తున్నారు, పదండి ప్రాణాలు మన ప్రాణాలు కాపాడుకుందామని పరుగు పరుగున పరుగు పరుగున పరిగెత్తుతా ఉన్నాయన్నమాట. అయితే ఈ యొక్క సింహం పిల్ల ఉంది కదండి, ఈ సింహం పిల్ల మరి దేనితో పెరిగింది, ఈ దుప్పి ఆ గుంపులో పెరిగింది కదా, ఇది కూడా పరిగెత్తుతుంది వాటితో పాటుగా. ఈ జింకల గుంపులో దుప్పి గుంపులో అవి పరిగెత్తుతుంటే ఈ చిన్న సింహం కూడా పరిగెత్తుతా ఉంది. పెద్దగా అయింది కానీ దీని స్వభావం ఏంటి, ఇది సింహం అనే మర్చిపోయింది, ఎందుకంటే అది పెరిగిన వాతావరణం అన్నమాట. ఇది కూడా పరిగెత్తుతా ఉంటే సింహము చూసింది, ఈ దుప్పి గుంపు వెనకాల పరిగెత్తుతున్నటువంటి సింహం పిల్లను చూసి ఇదేంటి నాలాగుందే అచ్చము అని చెప్పి ఈ తల్లి సింహము పిలుస్తా ఉంది. పిలుస్తా ఉంటే ఇది అలాగే పరిగెత్తుతా ఉంది. చివరికి అది మరి వేగంగా పరిగెత్తి ఆ సింహము పిల్లని చెవును పట్టుకొని తీసుకొని వచ్చి, నేను నీ తల్లిని నువ్వు కొన్ని రోజుల క్రితం తప్పిపోయావు, నువ్వేంటి ఆ జింకలతో ఆ దుప్పులతో తిరుగుతున్నావేంటి, నువ్వు అది కాదు, నువ్వు సింహానివి అని మరలా తీసుకొని వచ్చిందంట. చూడండి, కొన్నిసార్లు మనము దేవుని బిడ్డలము, సింహము మరి యూదాగోత్ర సింహం పిల్లలము అని తెలిసి కూడా ఏం చేస్తామండి? మర్చిపోతూ ఉంటాం. దేవుని గొప్పతనాన్ని మర్చిపోతూ ఉంటాం. దేవుడు ఏమై ఉన్నాడో మనకు తెలుసు కదండి. ఆయన బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని మనకు ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి, వాక్యాలు ఉన్నాయి. అయినా కూడా మనం మర్చిపోతూ ఉంటాం. ఈ చిన్నపిల్ల మర్చిపోయి ఎలాగైతే మరి ఆ దుప్పి గుంపులో తిరుగుతూ ఉందో, మనం కూడా మర్చిపోయి దేవుడు చేసిన కార్యాలు మర్చిపోయి, ఆయన వాగ్దానాలు మర్చిపోయి, ఆయన వాక్యాన్ని మర్చిపోయి, ఆయన గొప్పతనాన్ని మర్చిపోయి, ఆయన ఆశ్చర్యకార్యాలన్నీ మర్చిపోయి భయపడుతూ ఉంటాం, దిగులు పడుతూ ఉంటాం, కన్నీరు కారుస్తూ ఉంటాం, ఏడ్చుకుంటూ ఉంటాం. అది దేవుని వాక్యం సెలవిస్తుంది తెలుసని ప్రేమ దేవుని బిడ్డలారా, నీతిమంతులు సింహం వల్ల ధైర్యంగా ఉంటారు. షద్రకు మేషాకు అబేద్నెగో వాళ్ళ జీవితంలో మనకు జరిగిన సంఘటన అందరికి తెలుసు కదండి. ఏం చేశారండి? ఆ యొక్క నెబుకద్నెజర్ రాజు ఏం చేశాడండి? ఆ యొక్క బొమ్మను మొక్కకపోతే వేడిమి గల అగ్నిగుండంలో వేసేస్తానంటే వీరు ఎంత ధైర్యంగా ఉన్నారండి, ఎంత రోషంగా ఉన్నారు. నువ్వు వేసినా పర్వాలేదు, మేము మాత్రము ఆ జీవం లేని బొమ్మకు మొక్కము అని ధైర్యంగా ఉన్నారు. ఎలా ఉన్నారు? సింహంలాగా ఉన్నారు, ఎదిరించారు. అసలు రాజుని ఎదిరిస్తే బ్రతకగలరండి? ఎవరన్నా రాజుని ఎదిరిస్తే బ్రతకగలరా? ఊపిరి పీల్చగలరా? కానీ ఎవరిని బట్టి ఆ ధైర్యం, ఎవరిని బట్టి ఆ యొక్క మరి వారు మాట్లాడగలిగారు? రాజునే నువ్వేం చేసుకుంటావు చేసుకోపో అని అన్నారండి. మరి మీరు చదువుతే అక్కడ ఉంటుంది దానియేలులో 3వ అధ్యాయంలో. ఒకవేళ దేవుడు మమ్మల్ని రక్షించినా రక్షించకపోయినా పర్వాలేదు, కానీ మేము మాత్రం జీవము లేని ఆ బొమ్మకు, నువ్వు పెట్టినటువంటి బొమ్మకు మేము మొక్కమని ధైర్యంగా నిలబడ్డారు. ఆ ధైర్యాన్ని బట్టి దేవుడు వారిని రక్షించాడు. హల్లెలూయా! ఎంత గొప్ప దేవుడు అండి. ధైర్యంగా ఉండాలి. సమస్యని మనము గద్దించాలి యేసు నామములో. హల్లెలూయా! ధైర్యంగా ఉండాలి. పిరికితనం దేవుడు మనకి ఇయ్యలేదు, అయినా పిరికితనం ఆత్మ మనకి ఇయ్యలేదు. ఏమాత్మ ఇచ్చాడు? శక్తియు, శక్తి గల ఆత్మను, ప్రేమ, ఈ శక్తి గల ఆత్మను దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, భయపడకూడదు. నీతిమంతులు ధైర్యంగా ఉంటారు. మన నీతిమంతులం, దేవుని బిడ్డలం, ఆయన రక్తంతో కడగబడ్డవారం. ఆయన మనని తన సొత్తుగా చేసుకున్నటువంటి మన ఆయన ప్రజల, ఆయన పిల్లల, మనం దేని కూడా భయపడకూడదు. ఆయన లోకాన్ని జయించాడు. మనము దేవుని బిడ్డలం కాబట్టి మనం కూడా అటు రీతిగా మనం ఈ లోకంలో జీవించే కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తానండి. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి, ప్రభువా నాయన, ఇదిగో మీరు మాట్లాడినటువంటి మాటను బట్టి మీకు స్తోత్రాలయ్యా. నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారని మీరు మాట్లాడారు ప్రభువా, నీకు వందనాలు తండ్రి. మరి నువ్వేమై ఉన్నావో మాకు తెలుసు కూడా. మరి కొన్నిసార్లు మేము సమస్యలు చూసినప్పుడు, ఆ యొక్క శ్రమలు చూసినప్పుడు భయపడుతూ దిగులు పడుతూ ఉంటూ ఉన్నాం తండ్రి యేసయ్య. మమ్మల్ని క్షమించండి. మేము ఏ సమస్య వచ్చినా మేము ఎదిరించే ఆ ధైర్యమును మాకు దయచేయండి అయ్యా. ఆ యొక్క ధైర్యం గల ఆత్మను మాకు దయచేయండి ఆయన. అయ్యా, పిరికితనం ఆత్మను మాకు ఇవ్వలేదు అయ్యా. ధైర్యం గల ఆత్మను, ప్రేమ గల ఆత్మను నాయన మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. మేము మర్చిపోకుండా, నువ్వేమై ఉన్నావో మేము మర్చిపోకుండా తండ్రి యేసయ్య, నీ గొప్పతనాన్ని ఎప్పుడు మేము గుర్తు చేసుకొని అయ్యా ధైర్యంగా రోషంగా నిలబడినట్టుగా సమస్యలను జయించే ఆ ధైర్యం, ఆ శక్తిని ఇదిగో మాకందరికి దయచేయమని ఈ ఉదయకాల సమయంలో ప్రభా, ప్రియులు ఎంతమంది అయితే నీ మాటలు వింటున్నారో ప్రభా, ప్రతి ఒక్కొక్కరిని పేరు పైన దీవించి ఆశీర్వదించండి అయ్యా. ప్రియ కుటుంబాలను నాయన మీరు నిండారుగా ఆశీర్వదించండి, మేలు చేత నింపండి, ఉపకారాల చేత నింపండి ప్రవ్వా. ఏదైతే అవసరమో, ఏదైతే అడుగుతున్నారో మీ సన్నిధిలో ప్రతిదీ కూడా ప్రవ్వా నాయన మీరు అనుగ్రహించి సహాయం చేయమని నీకే సమస్త ఘనత మహిమ ప్రభులు ఆరోపిస్తూ యేసు నామమున అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా దేవుని మహాకృప మనందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. అందరికి వందనాలండి. Praise the Lord.